హాయ్ హలో అందరికీ నమస్తే అండి. nandigama టు penuganchiprolu రోడ్లో ఉన్న 4 ఎకరాల agriculture ల్యాండ్ అయితే మనకు సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. పూర్తి వీడియో చూసే ముందు చిన్న సపోర్టింగ్ కోసం అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొనగల గ్రామంలో రోడ్డు ఫేసింగ్లో హై స్కూల్కి దగ్గరలో వచ్చినటువంటి 4 ఎకరాల agriculture ల్యాండ్ అయితే మనకు సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ పొలం చుట్టూ కూడా 100 టేకు చెట్లను అయితే నాటారు. nandigama నుంచి 7 కిలోమీటర్ల దూరం, అలాగే penuganchiprolu నుంచి 3 కిలోమీటర్ల దూరం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పొలంకి వచ్చేసి ఈ పొలంలో ప్రతి ఎండుమిర్చి పంటలను అయితే పండిస్తున్నారు ఫ్రెండ్స్. ప్రస్తుతానికి ఈ 4 ఎకరాల పొలంలో బోర్ అయితే ఫెసిలిటీ ఉంది ఫ్రెండ్స్. ఒక ఎకరం వచ్చేసి 43 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. రేటు విషయం అంటారా, స్లైట్లీ నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటే కనుక వీడియో కింద ఫస్ట్ కామెంట్లో పూర్తి డీటెయిల్స్ని అయితే మెన్షన్ చేస్తాను. ఒకసారి డీటెయిల్స్ని అయితే చెక్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. చిన్న సపోర్టింగ్ కోసం అయితే లైక్ చేయడం మర్చిపోకండి. సో ఇదే విధంగా మీ ప్రాపర్టీని సేల్ చేయాలనుకున్నా, కొనాలనుకున్నా మరైతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.